వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అమర్ ఇంటి ముందు కారు ఆగుతుంది. ఇక ఈ బాగీని తీసుకొచ్చాడా లేదా అమర్ అని చెప్పి చాలా కంగారుగా అటు ఆరు ఇటు మనోహరి టెన్షన్గా చూస్తూ ఉంటారు. ఇక మొత్తానికి కారులో నుంచి అమర్ కుటుంబంతో సహా బయట దిగుతాడనమాట. ఇక బాగీ కూడా ఉంటుందిగా. ఇక బాగీని చూడంగానే ఇటు ఆరు అయితే చాలా హ్యాపీ అవుతుంది, ఇటు మనోహరి షాక్ అవుతుంది. ఆ తర్వాత ఇక పిల్లలతో సహా ఇక అమరేంద్ర అలాగే బాగి వస్తూ ఉంటాడనమాట ఇంట్లోకి. ఇక అమర్ వాళ్ళ అమ్మ నాన్న ఇక బయట నించుంటారు గుమ్మం దగ్గర, హారతి ఇచ్చి లోపలికి తీసుకెళ్దాం అన్నట్టుగా. ఇక హారతి ఇచ్చి దిష్టి తీస్తుందనమాట. తర్వాత ఇక అమర్ అలాగే బాగి కుడికాలు పెట్టి లోపలికి వస్తారు. ఆ తర్వాత ఇక బాగి సపరేట్గా వెళ్ళి మనోహరితో ఇలా మాట్లాడుతూ ఉంటుంది. ఏంటి నన్ను పర్మనెంట్గా పంపించేసి నువ్వు ఆయన పక్కన సెటిల్ అయిపోదాం అనుకున్నావా? ఇది నేనుండగా జరగనిస్తానని ఎలా అనుకున్నావు మను నువ్వు? తర్వాత బాగి తన మెడలో ఉన్న తాళి చూపిస్తూ మనోహరితో ఇలా అంటుంది, దీని వెనకాల పరిగెత్తడం మానేసి నీ బతుకు నువ్వు బతుకుతే బాగుంటుంది, లేదంటే చెప్తున్నా చూడు మళ్ళీ నువ్వు అనాథమైపోతావు అని చెప్పి బాగి అలా చెప్తూ ఉంటే షాకింగ్గా మనోహరి అలా చూస్తూ ఉండిపోతుంది. వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.